హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా బాల్కనీలో మందారం చెట్టు చూడండి ఎంత హైట్ అయిపోయిందో, ఆల్మోస్ట్ సీలింగ్ హైట్లో ఉంది. అండ్ ఈ మధ్యనైతే ఫ్లవర్స్ కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో ఇవి చూసినప్పుడల్లా. ఈ రోజైతే టోటల్గా 7 పూలు వచ్చాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. ఏదేమైనా అండి, మన ఇంట్లో పూసిన పువ్వులు అలా దేవుడికి పెడితే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. ఊర్లలో అయితే అసలు మనకి పూలు కొనే పనే ఉండదు. ఇక్కడైతే ప్రతి వారం ఒక 20 రూపీస్ అనో లేదంటే 40 రూపీస్ అనో పూలు కొనుక్కుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూనే ఉండాలి. డబ్బులు మాట పక్కన పెడితే ఇలా అసలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి పూలు. అమ్మవారికి అయితేనే స్వామికి అయితేనే చక్కగా అసలు మార్నింగ్ అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. పొద్దున్నే ఆర్యన్ని స్కూల్కి పంపించే లోపే ఇలా ఫ్రెష్ అయిపోయి చక్కగా పూజ ఇది చేసేసుకుని అన్ని స్కూల్కి పంపించుకున్నాను. రోజు ఉదయాన్నే పనులు అయిపోవండి నాకు. ఈ రోజైతే అలా కుదిరింది. నా లైఫ్ స్టైల్లో కొన్ని అయితే చేంజెస్ చేసుకుందాం అనుకుంటున్నాను, అది కూడా చాలా హెల్దీగా. అది ఎలాగో ఏంటో ఇప్పుడైతే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఆర్యన్ స్కూల్ టైం అయితే అయిపోయింది, అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఆర్యన్ని దించేసి విజేతలో అలాగే కావాల్సినవి కొనుక్కుని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాను. క్లియర్గా క్యాప్చర్ చేయలేకపోతున్నాను కానీ గార్డెన్ అంతా బటర్ఫ్లైసే అనమాట. ఒక్కొక్కసారి అయితే బటర్ఫ్లై గార్డెన్ లాగా అనిపిస్తుంది. ఆర్యన్ స్కూల్ టైం వచ్చి 9:30కి అండి. 9:30కి వాడిని డ్రాప్ చేసి విజేతకి వెళ్ళి కావాల్సినవి కొనుక్కొని ఇంటికి వచ్చేసరికి ఇంకా ఆల్మోస్ట్ 10 అలా అయిపోతుంది. అందులో నాకు ఈ షూ ఫిక్స్ అని ఒకటి కనిపించింది, అదైతే తీసుకున్నాను. కొన్ని డేస్ బ్యాక్ నేను ఒక చెప్పల్స్ తీసుకున్నాను క్రాక్స్లో. అవి ఎక్కువ వాడకుండానే అవి తెగిపోయాయి అనమాట. సో ఇదైతే ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. అండ్ మేము మోస్ట్లీ ఇక్కడ సిద్ ఫామే వాడతామండి, చాలా చాలా బాగుంటాయి. నేనైతే ఫుల్గా టీ అడిక్టెడ్. సిద్ ఫామ్ లేనప్పుడు విజయ తీసుకునే వాళ్ళము, కానీ ఆల్మోస్ట్ ఒక 2 years పైనుంచే మేము ఇంకా సిద్ ఫామ్కి అయితే వచ్చేసాం. చాలా బాగుంటాయండి ఇక్కడ మిల్క్. హాఫ్ లీటర్ ప్యాకెట్ వచ్చి మనకి 60 రూపీస్ పడుతుంది. దాని మీద మనకి క్లియర్గా మెన్షన్ చేస్తారనమాట, no hormonal injections given to the animals అని, అండ్ నో యాడెడ్ ప్రిజర్వేటివ్స్ అని కూడా ఇస్తారు. అలాగే కొంచెం పచ్చకర్పూరం తీసుకున్నాను, ఇది నాకు ఆన్లైన్లో దొరకట్లేదు సరిగ్గా. దేవుడికి ప్రసాదాలు చేసినప్పుడు కొన్నిటికి యూజ్ అవుతుంది కదా. అండ్ అలాగే ఈ జీలకర్ర అండి, జీలకర్ర లేకపోతే అసలు నేను వంట చేయలేను. ఇవాళ నా షాపింగ్ అయితే అది.
10:30 to 11 మధ్యలో నేను ఆర్యన్కి ఇలా snackbox అయితే ఇస్తాను. మళ్ళీ సపరేట్గా వెళ్ళి ఇస్తానన్నమాట. అంటే వేడివేడిగా తింటాడు కదా అని ఏదో ఆశ. క్లబ్ హౌస్లో వాడిని దింపి ఇంటికి రావడానికి నాకు 5 to 10 minutes పడుతుంది. అంటే స్లోగా పరిగెత్తుకుని వస్తే ఒక 5 నిమిషాల్లో వచ్చేయచ్చు. ఇక్కడ నేను క్లియర్గా ఆర్యన్కి నేను ఏం స్నాక్స్ పెడతానో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. ఈ వీడియోలో మోస్ట్లీ నేను ఆర్యన్కి ఏం పెడతాను స్నాక్స్ కింద అన్నది మీకు చూపిస్తాను. మొదటి నుంచి కూడా నేను ఆర్యన్ డైట్లో కొంచెం జాగ్రత్తగానే ఉంటాను. డైలీ ఆర్యన్ డైట్లో మాత్రం నేను ఒక ఎగ్ కంప్లీట్గా వెళ్ళేలాగా చూసుకుంటాను. ఒక హోల్ ఎగ్ అనమాట. అది ఈదర్ మనకి బాయిల్డ్ ఎగ్ అయినా లేదంటే ఇలా ఆమ్లెట్ రూపంలో అయినా. స్కూల్లో మోస్ట్లీ నేను ఆమ్లెట్ లాగే పెడతాను. ఆ వీడియోస్ చూసే వాళ్ళకి క్లియర్గా తెలుసండి, ఆర్యన్ అస్సలు కారం తిండు. ఒక ఎగ్లో నేను ఇలా ఆర్యన్కి కొంచెం మిరియాలు అయితే వేశాను, అలాగే కొద్దిగా సాల్ట్ అనమాట. ఈ రోజుకైతే ఇలాగే చేస్తున్నానండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా వాడికి ఆమ్లెట్ అన్నది నేను ప్రిఫర్ చేస్తాను. జస్ట్ ఈ రోజు కొంచెం మిరియాలు అలాగే కొంచెం సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసి వాడికి ఆమ్లెట్ వేసేసుకుంటాను. లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నాను కదండి, అది ఇలా కుక్వేర్లో కూడా నేను మార్చుకోవాలని చూస్తున్నాను చాలా రోజుల నుంచి. కాకపోతే మళ్ళీ అన్నీ మార్చాలంటే కొంచెం బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా, అన్నీ ఒకేసారి అన్నిటికీ పెట్టేలేమని చెప్పేసి కొంచెం మళ్ళీ వెనక్కి వెళ్తూ ఉంటుందన్నమాట ప్లాన్ అన్నది. ప్రజెంట్ అయితే ఇలాగా ఒక స్టీల్ కడాయిలో లైట్గా నెయ్యి వేసి ఇలా ఆమ్లెట్ అయితే వేసేసాను. ఈ స్టీల్ కడాయిస్తో ఇదే కొంచెం ప్రాబ్లం అండి, కొంచెం మనం అటు ఇటు వెళ్ళామంటే మాడిపోతుంది. ఇలా స్కూల్స్కి ఆమ్లెట్లో వేసినప్పుడు అటు ఇటు కూడా బాగా వేగకపోతే కొంచెం స్మెల్ వచ్చినట్టు ఉంటుంది. ఆర్యన్కి ఎప్పుడు కూడా నెయ్యి వేసి నేను ఆమ్లెట్ వేస్తాను, అది కూడా హోమ్ మేడ్ గీ. ఆమ్లెట్ అయిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆర్యన్కి రీసెంట్గా ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. చాలా ముద్దుగా చిన్నగా ఉంది. వాడికి ఫస్ట్ నుంచి కూడా ఇలా స్టీల్ బాక్సెసే పెడతాను అనమాట. చక్కగా ఒక చిన్న క్యారెట్ని పైన తొక్క చెక్కేసి ఇలా సన్నగా స్లైసెస్ కింద కట్ చేసాను. అలాగే ఒక చిన్న యాపిల్ కూడా మొత్తం తొక్కంతా పీల్ చేసేసి అవి కూడా చిన్న చిన్న ముక్కల కింద పెట్టేశాను. అలాగే కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా పెడతాను అనమాట. కిస్మిస్ బాగా ఇష్టం ఆర్యన్కి, దాంతోపాటు కొంచెం జీడిపప్పు కూడా పెట్టాను. అన్నీ పెట్టి ఒక చిన్న చాక్లెట్ పెడితే చాలు, ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతాడో. అవి రౌండ్ చాక్లెట్స్ అనమాట, అదొకటి పెడతాను. అలాగే ఏం పెట్టినా పెట్టకపోయినా ఒక జ్యూస్ అయితే మాత్రం మస్ట్ అనమాట. ఈ రోజుకైతే మంచిగా వాటర్ మెలన్ కట్ చేసి వాటర్ మెలన్ జ్యూస్ పెడుతున్నాను. ఆల్రెడీ 10:30 అయిపోయింది ఆ టైంకి, ఇంకా అందుకని నా హడావుడి మొదలైందనమాట. నేను ఇంకా టిఫిన్ కూడా చేయలేదు.
అంటే ఓన్లీ ప్యాకింగ్ అంటే అయిపోతుంది, ఇలా వీడియో తీస్తూ చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకని ఇక్కడ 5 to 10 minutes late అయిపోయింది నాకు. ఇలా చక్కగా జ్యూస్ కూడా ఒక టంబ్లర్లో పోసేసి ఇంకా వాడి బ్యాగ్ అయితే ప్యాక్ చేసేయాలి. రీసెంట్గా ఈ టంబ్లర్ కూడా నేను ఆన్లైన్లోనే పర్చేస్ చేశాను, అమెజాన్లో. చాలా బాగుంది. ఇక్కడ ఆర్యన్ వాళ్ళ స్కూల్లో ఏమవుతుందంటే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాళ్ళు అక్కడ కొంచెం వాటర్ ఉంటే జారి పడిపోతున్నారని చెప్పేసి ఒక టబ్లో వాటర్ పెట్టి పిల్లలందరినీ అందులో కడుక్కోమని చెప్తున్నారనమాట. పిల్లలందరూ కూడా అదే బకెట్లో చేతులు కడుక్కోవటం, దానివల్లనో ఏమో ఆర్యన్కి మొన్న ఈ మధ్య రీసెంట్గా టైఫాయిడ్ వచ్చింది. చాలా చాలా ఇబ్బంది పడిపోయాడు. అండ్ అలాగే ఓడోమస్ ఒకటి మార్నింగ్ రాయటం మర్చిపోయాను అనమాట. చాలా దోమలు ఉంటున్నాయండి మా ఏరియాలో అయితే, చాలా దారుణంగా ఉంటున్నాయి. ఇంకా ఆయమ్మని ఓడోమస్ బాబుకి రాసేయమని చెప్పేసి ఇంటికి వచ్చేసాను అనమాట. ఈ షూ ఫిక్స్ అన్నది కొనుక్కున్నాను కదా, ఎంతవరకు పనిచేస్తుందో చూద్దామని చెప్పేసి ఇంకా దీనికి షూ ఫిక్స్ అన్నది అప్లై చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
చూద్దాం ఎంతవరకు పనిచేస్తుందో ఇది. అసలు ఎన్ని ట్రై చేశానో ఒక్కటి కూడా పనిచేయట్లేదు అనమాట. అలా అని ఇంత కాస్ట్ పెట్టి కొనుక్కున్నవి పడే బుద్ధి కావట్లేదు. ఇప్పుడు ట్రై చేస్తాను అసలు పనిచేస్తుందో లేదో.
సేమ్ అండి, ఆ ప్లేస్లో కొంచెం మట్టి లేకుండా చూసుకుని దానికి అప్లై చేసేసి ఇంకొక 2 to 3 minutes కదపకుండా వదిలేయమన్నారు. వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే దీన్ని వాడి చూసి అసలు పనిచేస్తుందో లేదో చూద్దాం అనుకుంటున్నాను. సేమ్ చూడ్డానికి అయితే ఫెవిక్విక్ లానే ఉంది. ఇంతకు ముందైతే నేను ఫెవిక్విక్తో ఇది అంటించాను అనమాట. 2 సార్లు అంటించాను, 2 సార్లు కూడా వెంట వెంటనే ఊడిపోయింది. ఇది సెపరేట్గా షూ ఫిక్స్ అంటున్నాడు కదా, మరి ఎలా పనిచేస్తుందో చూద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఇది ఒకసారి అప్లై చేశాక మనం నెక్స్ట్ యూజ్కి దాచుకోవాలంటే ఇమీడియట్గా మనం క్యాప్ అయితే క్లోజ్ చేసేసుకోవాలి, లేదంటే ఇంకా మళ్ళీ పనిచేయదు. దీని కాస్ట్ వచ్చి కూడా జస్ట్ 60 రూపీస్ అండి. ఒకవేళ పనిచేస్తే కనుక మంచి ప్రోడక్ట్ అనే చెప్పచ్చు. చక్కగా దీన్ని నీట్గా అప్లై చేసేసి అలా ఫిక్స్ చేసేసి ఇంకా వంట పని అయితే మొదలు పెట్టాలని చెప్పేసి వెళ్ళిపోయాను అనమాట. ఆర్యన్కి ఈరోజు లంచ్లోకి బీరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఆర్యన్కి cooking చేయటం వచ్చాక, అంటే నేను వాడికి ఇలాగా కర్రీస్ అవి తయారు చేయటం మొదలుపెట్టినప్పటి నుంచి, అంటే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా నేను ఇలాగా ప్యాకెట్ ఆయిల్స్ అవి తీసుకోవట్లేదు, అంటే రిఫైన్డ్ ఆయిల్స్ అవి తీసుకోవట్లేదు. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ కానీ, లేదంటే మనకి గానుగుల్లో దొరుకుతుంది కదా నువ్వుల నూనె, ఆ నువ్వుల నూనె అన్న ఎక్కువ వాడేదాన్ని. ఎక్కువ నువ్వుల నూనెనండి. ఈ మధ్యన అది అయిపోయింది, స్టాక్ లేదన్నారు. తర్వాత మేము ఊరి నుంచి వచ్చేసాము. సో ఈ మధ్యనైతే కొనుక్కోలేదన్నమాట. ఇంకా ఆన్లైన్లో నేను మళ్ళీ ఇలాగ గ్రౌండ్నట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆర్యన్కి కర్రీస్కి నాకు అది వాడటం ఇష్టం లేక, ఆర్యన్కి కాదండి మాకు కూడా మోస్ట్లీ నేను గానుగ నూనెతోనే చేస్తాను. ఇప్పుడు ఇలాగ పల్లి ఆయిల్తో చేస్తున్నాను అనమాట. ఆర్యన్కి ఈరోజు బీరకాయ కర్రీ అని చెప్పాను కదా, దానికోసం అని చెప్పి సరిపడా ఆయిల్ తీసుకుని దాంట్లోకి జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర తర్వాత ఇలాగ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకున్నాను. దాంతోపాటే కొంచెం కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకుని అన్నీ మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత మనకి ఆనియన్ త్వరగా మగ్గాలంటే లైట్గా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. మోస్ట్లీ నేను కర్రీస్లోకి ఇక్కడ పింక్ సాల్టే వాడతాను. అలాగే కాస్త కూడా కారం ఇష్టపడని వాళ్ళకి ఇలాగ మనం పెప్పర్ వేస్తే కర్రీస్లోకి చాలా టేస్ట్ ఉంటుంది.
అంతా తీసేసానండి దీనికి.
ఇక్కడ టోటల్గా నేను 3 పెద్దగా ఉన్న బీరకాయలని తీసుకున్నాను, అన్నీ లేతవి. బీరకాయలు ఎప్పుడైనా సరే మనం లోపల కొంచెం ఆ గుజ్జు అన్నది తిని చూడాలండి, ఒక్కొక్కసారి చేదు ఉంటుంది. అలాంటివైతే మొత్తం ఒక్క బీరకాయ కొంచెం చేదున్నా మొత్తం కర్రీ అంతా చేదొచ్చేస్తుంది. ఇక్కడ 3 బీరకాయలు కూడా చాలా బాగున్నాయి, చాలా లేతగా ఉన్నాయన్నమాట. అందులో కంప్లీట్గా ఒక బీరకాయ అన్నది ఆర్యన్కి చేసేస్తున్నాను. దానికి ఫస్ట్ ఏంటంటే ఈ బీరకాయ తొక్క అంతా కూడా తీసేసుకున్నాను. అది బీరకాయ తొక్కలతో మనం పచ్చడి చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ అయితే కమ్మగా ఈ బీరకాయ కర్రీ విత్ పాలన్నమాట, పాలేసి ఇగురు. ఇది చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. అస్సలు కారం ఇష్టం ఉండదు అన్న వాళ్ళు కూడా ఇది ట్రై చేయండి, చాలా బాగుంది. మంచిగా ఇక్కడ బీరకాయలను అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకున్నాను. మార్నింగ్ ఆర్యన్కి ఈ స్టీల్ కడాయిలోనే కదా ఆమ్లెట్ వేసాను. ఇంకా అదే వెంటనే మళ్ళీ కడిగేసుకుని దీంట్లోనే కూర కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇది వెంటనే మనం త్వర త్వరగా చేసుకోకపోతే మాడిపోతుందండి. స్టీల్తో ఇది ఒకటే బాధ, కానీ నాన్ స్టిక్స్ అవి వాడే కంటే ఇదే బెస్ట్ కదా అని చెప్పేసి నేను ఇంకా మోస్ట్లీ స్టీలే వాడుతున్నాను. ఆనియన్ అంతా కూడా మంచిగా మగ్గిపోయింది కదా, ఇక్కడ నేను ఇలా బీరకాయ ముక్కలన్నీ కూడా స్లో స్లోగా యాడ్ చేసేసుకుంటున్నాను.
ఆ తర్వాత అంతా కూడా బాగా కలుపుకుని మనం మూత పెట్టి మగ్గ పెట్టేయాలి. బీరకాయలో మనకి చాలా మంచి పోషక విలువలు ఉంటాయండి. అండ్ దీంట్లో బాగా వాటర్ కంటెంట్ ఉండటం వల్ల మనం మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గ పెడితే చాలు, మొత్తం వాటర్ అన్నదంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఈలోపు కూర మగ్గేలోపు నేను ఏం చేస్తానంటే ఈ కర్రీకి ఆర్యన్కి ఇలాగా 2 లవంగాలు తీసుకుంటాను. 2 లవంగాలు కూడా మంచిగా ఇలా దంచేసుకుని మెత్తగా పొడి అయిపోతుంది కదా, ఆ పొడిని నేను కర్రీలోకి యాడ్ చేసేస్తాను అంతే. ఈ లవంగాల ఫ్లేవర్ ఒకటి అండ్ అలాగే ఆ మిరియాల ఫ్లేవర్ ఒకటి, అస్సలు కొద్దిగా కూడా కారం కానీ పచ్చిమిరపకాయ కానీ వెయ్యం కదా, సో ఒక మసాలా కూరలా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కూర ఇంకా దగ్గర పడుతుంది, ఉడుకుతుంది బాగా అనుకున్న టైంలో నేను ఈ లవంగాల పొడిని కూడా వేసేసి ఇంకా బాగా మగ్గపెట్టేస్తాను అనమాట. బీరకాయలో ఉన్న వాటర్తోనే మోస్ట్లీ మనకి ఈ కూర అన్నది దగ్గర పడిపోతుంది. నేను లాస్ట్లో మాత్రం కంపల్సరీ ఒక గ్లాస్, చిన్న గ్లాస్ అంటే టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో పాలైతే పోస్తాను. ఇంకా పాలు దగ్గర పడి ఎగిరిపోయేదాకా కూడా మనం కూరను అలా వదిలేయటమే. నాకైతే ఇప్పుడు టైం అయిపోయింది, ఇంకా ఆర్యన్ని తీసుకురావాలి. ఇంకా అందుకని చెప్పేసి స్టవ్ కట్టేసి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరాను. చెప్పులకి నేను గ్లూ అంటించి కూడా దగ్గర దగ్గర ఒక గంట అయిపోయింది. చూద్దాం మరి ఇది పనిచేస్తుందో లేదో. బయట ముగ్గండి పొద్దున్నే వేసేసుకున్నాను. సడన్గా వర్షం పడిపోతుంది కదా, మంచి గాలి వేస్తుంది, ఏం చేద్దాం గొడుగు తీసుకెళ్దామా లేదా అని ఇంకా తీసుకెళ్ళలేదు. ఆర్యన్కి డైలీ నేను ఇలాగా స్కూటీయో లేదంటే సైకిలో లేదంటే ఇదో తీసుకెళ్తూ ఉంటానన్నమాట. 1:30కి నేను ఆర్యన్ని తీసుకొచ్చేస్తాను స్కూల్ నుంచి. చూడండి అసలు ఎంత హ్యాపీ అయిపోతాడో ఇలాంటివి ఏమన్నా తీసుకొస్తే. అసలు చేతికి దొరకట్లేదు ఈ మధ్య. అలా కొంచెం దూరం కొంచెం దూరం అలా ముందుకు వెళ్ళి మళ్ళీ నా కోసం ఆగుతూ ఉంటాడనమాట. మొన్న ఈ మధ్యన అక్కడ నన్ను వెనక్కి చూస్తూ ముందు పడిపోయాడు, చాలా గట్టిగా తగిలేసింది. ఇంకా వాళ్ళ డాడీ రాలేదేంటి అని కబుర్లు చెప్తూ ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. ప్రజెంట్ అయితే చెప్పులు ఏం కాలేదండి, మరి బాగానే ఉన్నాయి. చూడాలి మరి ఇంకొక 2 సార్లు వాడాక ఎలా ఉంటుందో ఏంటో. డాడీ రాలేదురా అంటే వచ్చేసారని అనుకుంటున్నాడు.
ఎవరు?
మోస్ట్లీ మధ్యాహ్నం లంచ్కి ఇంటికి వచ్చేస్తూ ఉంటారనమాట.
డడ్డానా? డడ్డా రాలేదమ్మా, నిజంగా అక్కడికి వెళ్ళారు కదా బయటికి.
అందుకని పాపం వెతుక్కుంటున్నాడు, లోపల ఉన్నారు అని తలుపు కొడుతున్నాడు.
కీస్ నా దగ్గరే ఉన్నాయి.
ఇంటికి రాగానే చక్కగా వాడికి బట్టలు మార్చేసి హ్యాపీగా లంచ్ చేసేసి పడుకుంటాడండి. ఒక 1 అవర్ నాప్ వేసేస్తాడు. పొద్దున్న సాయంత్రం కూడా ఎంతో హ్యాపీగా తిన్నాడనమాట కూర. చాలా ఇష్టం వాడికి ఇదంటే. ఇదండి ఇవాళ మా వ్లాగ్, ఒక డే రొటీన్ అనమాట. మరి మా వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.